నెల్లూరు నగరంలోని దర్గామిట్టలోని క్వాలిటీ డెంటల్ క్లినిక్ నందు బారేషాహిద్ దర్గా మాజీ చైర్మన్ అబ్బు బకార్ ఆధ్వర్యంలో బారేషాహిద్ దర్గా ముగింపు సందర్భంగా నెల్లూరు రూరల్ MLA కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 4 రోజుల నుండి జరుగుతున్న బారేషాహిద్ దర్గా రొట్టెల పండుగకు నలుమూలల ప్రాంతాల నుండి చేసిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా రొట్టెల పండుగ ప్రశాంతంగా జరిగినందుకు గాను సహాయ సహకారాలు అందించినటువంటి నెల్లూరు రూరల్ MLA కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. 12 మంది అమరవీరులను తమ కోరికలు తీర్చుకునేందుకు, తీరిన వారు మొక్కు చెల్లించుకునేందుకు ప్రపంచ నలుమూలల నుండి వచ్చిన భక్తులతో బారేషాహిద్ దర్గా రొట్టెల పండుగ కిక్కిరిసింది. ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించిన అన్ని డిపార్ట్మెంట్స్ కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. కుల మతాలకు అతీతంగా కలిసిమెలిసి చేసుకునే ఈ విశిష్ట పండుగ మన నెల్లూరులో జరగడం మన అదృష్టంగా భావిస్తున్నామని తెలియజేశారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మరింత మంచి పదవులు అధిరోహించాలని, ప్రజారంజక పాలన సాగించాలని ప్రార్థనలు చేయడం జరిగింది. 12 మంది వీరులకు స్మారకంగా ప్రతి సంవత్సరం భక్తులు కోరికలు తీరుస్తున్న బారేషాహిద్ దర్గా వద్ద ఏర్పాట్లను ఈసారి ప్రజా నాయకులు, మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ, మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, నెల్లూరు రూరల్ MLA శ్రీధర్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, బారేషాహిద్ దర్గా కమిటీ సభ్యులు అద్భుతంగా తీర్చిదిద్దారు. భక్తులకు ఏ విధమైన అసౌకర్యానికి గురికాకుండా అన్ని వసతులు సమకూర్చారు.
బారేషాహిద్ దర్గా నెల్లూరు రూరల్ ప్రాంతంలో ఉన్నటువంటి బారేషాహిద్ దర్గాలో ముగింపు సందర్భంగా బారేషాహిద్ దర్గాని సూపర్ సక్సెస్ చేసిన, బారేషాహిద్ దర్గా పండుగను సూపర్ సక్సెస్ చేసిన కోటంరెడ్డి బ్రదర్స్, కోటంరెడ్డి గౌరవ రూరల్ శాసనసభ్యులైనటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా మరొక సోదరులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, ఇద్దరు కూడా మన మంత్రివర్యులు నారాయణ, పురపాలక శాఖ మంత్రి అయినటువంటి నారాయణ గారు, మరొక దేవాదాయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి గారు వాళ్ళ సలహా సూచనలతో ఎప్పటికప్పుడు ఎటువంటి ఇబ్బంది కలగకూడదు భక్తులు కానీ ఒక 15-20 రోజుల ముందు నుంచే ఈ కార్యాచరణను మా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు అధికారులతో కానివ్వండి, అక్కడ వచ్చిన కమిటీ సభ్యులతో కానివ్వండి, అక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులతో కానివ్వండి, ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకొని ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడాలన్న ఒక ఆయన ఏదైతే తపన పడ్డాడో అది 100% ఈరోజు సక్సెస్ అయిందని ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే గతంలో మనం చూసాం, చాలా కమిటీలు వచ్చాయి. ఎప్పుడు కూడా నేను కూడా గతంలో నేను ఇదే కమిటీకి చైర్మన్గా చేయడం జరిగింది, రొట్టెల పండుగ కమిటీకి చైర్మన్గా చేయడం జరిగింది. నేను కూడా ఎప్పుడు కూడా చూడాల ఎంత ప్రశాంతమైన వాతావరణం తీసుకొచ్చిన ఘనత గౌరవ మా రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానివ్వండి, అదేవిధంగా మరొక సోదరులు రాష్ట్ర కార్యదర్శి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఇద్దరు కూడా మేమందరం కూడా ఈరోజు సంపూర్ణంగా కృతజ్ఞతలు అభినందనలు తెలియజేసే పరిస్థితి. ఎందుకంటే ఇక్కడికి కుల మతాలకు అతీతంగా ఇటు క్రిస్టియన్లు కానివ్వండి, ఇటు ముస్లింలు కానివ్వండి, ఇటు హిందూ సోదరులు కానివ్వండి, అందరూ ఒక సోదర భావంతో ఒక ఐక్యమై ఏదైనా ఒక పండుగ జరుపుకునే ఏదైనా అంటే భారతదేశంలో అంటే ఒక గర్వంగా బారేషాహిద్ దర్గా నెల్లూరు రూరల్ ప్రాంతంలో రొట్టెల పండుగని నేను ఎంతో గర్వంగా చెప్తా ఉన్నా. అటువంటి ప్రాంతంలో వివిధ దేశాల నుంచి కానీ, వివిధ జిల్లాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి ఎంతోమంది భక్తులు ప్రజలు వచ్చి ఈ యొక్క ప్రాంగణ్యాన్ని తిలకించి అక్కడ భక్తి శ్రద్ధలతో రొట్టెలు వదిలి మళ్ళీ ఇంకో రొట్టె పట్టుకునే ఒక సాంప్రదాయం ఇక్కడ ప్రతి సంవత్సరము. సుమారు నేను కూడా 30 సంవత్సరాల నుంచి నాకు తెలుసు, అప్పుడు వందల్లో వేలలో వచ్చే పరిస్థితి, అది దినదిన అభివృద్ధి చెంది ఇప్పుడు లక్షల్లో పెరిగిన పరిస్థితి. ఆ లక్షల్లో వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా చూడాలని ఎప్పటికప్పుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు అధికారులతో సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేసి ఇటు మున్సిపల్ శాఖ వాళ్ళతో కానివ్వండి, అదేవిధంగా పోలీస్ సిబ్బందితో కానివ్వండి, ఫైర్ సిబ్బందితో కానివ్వండి, హెల్త్ సిబ్బందితో ప్రతి ఒక్కరిని కూర్చోబెట్టి, ఇటు కమిటీ వాళ్ళతో అందరినీ కూర్చోబెట్టి వాళ్ళకి ఎటువంటి భక్తులు వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా చూడాలా, మనం అందరం కష్టం చేయాలా, ఎక్కడ కూడా ఒక్క ఇబ్బంది కూడా మనం కలువ చేయకూడదని చెప్పి ఆయన ఏదైతే ప్లాన్ చేశాడో 100% సూపర్ సక్సెస్ అయింది ఈరోజు. వాళ్ళ సోదరులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఏ విధంగా అయితే 36,000 సుమారు 36,000 మెజార్టీతో తెలుగుదేశం పార్టీ రూరల్ నియోజకవర్గం నుంచి గెలిచాడో ఆయన సోదరుడు కూడా బంపర్ సూపర్ సక్సెస్ చేశారు ఈరోజు. ఈ యొక్క రొట్టెల పండుగను మేమందరం కూడా సంతోషపడే పరిస్థితి. కాబట్టి ప్రతి ఒక్క ముస్లిం సోదరులు కానివ్వండి, హిందూ సోదరులు, క్రైస్తవ సోదరులు అందరూ కూడా మన గిరిధర్ రెడ్డి గారు కానివ్వండి, శ్రీధర్ రెడ్డి గారికి అభినందనలు తెలియజేసే పరిస్థితి. ఇక్కడ గతంలో నేను చాలా చూసాం, ఎప్పుడు కూడా ఇంత ఇది పోలీసు సిబ్బంది కానివ్వండి, విశాలమైన రోడ్లు వదిలే పరిస్థితి, అంటే నడవడానికి భక్తులకు ఏదైనా ట్రాఫిక్ జామ్ కాకుండా విశాలమైన ప్రదేశం వదిలి పార్కింగ్ కూడా ఒక 10 ప్లేసెస్లో ఏర్పాటు చేశారు. రొట్టెల పండుగ బారేషాహిద్ దర్గా రొట్టెల పండుగ ప్రాంతంలో ఉన్నటువంటి దర్గా అభివృద్ధి కొరకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు దర్గా డెవలప్మెంట్ కోసము 5 కోట్ల రూపాయలు ఇమీడియట్గా శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన ఏదైతే అమలు పరిచారు సూపర్ 6 అన్న పథకాలన్నీ కూడా సూపర్ సక్సెస్ కావాలని మన రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా మా రాష్ట్ర కార్యదర్శి తెలుగుదేశం పార్టీ కార్యదర్శి గౌరవ సోదరులైనటువంటి కోటంరెడ్డి గిరిధర్ గారు, కమిటీ చైర్మన్ గారు, ఆ కమిటీ మెంబర్లు, తెలుగుదేశం పార్టీ నాయకులందరూ నిన్న ఒక ఘాట్ వద్దకు వెళ్ళి, సోనాల ఘాట్ వద్దకు వెళ్ళి ఈ యొక్క రొట్టెలను సూపర్ 6 సక్సెస్ కావాలనే రొట్టెలను వదలడం జరిగింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.